అందరికీ నమస్కారం అండి. ఆనందంగా జీవితాన్ని ఆస్వాదించటానికి Ammamaataకు స్వాగతం. తెల్లవారుజామునే ఈరోజు మేము ప్రయాణం ఉన్నదనమాట అండి మాకు. అందుకని ఎర్లీగా లేచి తయారవుతూ ఉన్నాను. ఈరోజు మేము గుంటూరు వెళ్తున్నామండి. అలానే మీరందరూ కూడా మన బాబాయ్ ఎక్కడ వర్క్ చేస్తున్నాడు, ఏం వర్క్ చేస్తున్నాడు అని కూడా అడుగుతూ ఉంటారు కదా. ఈరోజు ప్రేమ దగ్గరికి కూడా వెళ్ళి వాళ్ళ ఆఫీసుని కూడా చూపిద్దామని అనుకుంటున్నాను అనమాట. నిజానికి ఈరోజు మేము గుంటూరు ప్రయాణం పెట్టుకున్నాం. గుంటూరులో మన ఫ్యామిలీ మెంబర్స్ సబ్స్క్రైబర్స్ని కలిశాను చూడండి, ఆ రోజుదనమాట. ఆ రోజునే నేను ప్రేమ ఆఫీసుకు కూడా వెళ్ళి కలవటం జరిగింది. అంటే ప్రేమ మంగళగిరిలో సీఎం ఆఫీస్లో వర్క్ చేస్తున్నాడు నేను చెప్పాను కదండి. ఇప్పటి వరకు నేను వెళ్ళలేదు అక్కడికి. వీలైతే ఈరోజు వెళదాము అంటే నాకు విజయవాడలో వర్క్ ఉంది, గుంటూరులో మన ఫ్యామిలీ మెంబర్స్ని కలిసేది ఉన్నది, తర్వాత ప్రేమని కలిసేది, ఇవన్నీ చూసుకుని వద్దామని ఎర్లీగా బయలుదేరుతున్నామండి. అంటే ఎర్లీ మార్నింగే బయలుదేరితే మాకు కొంచెం జర్నీ ఈజీ అవుతుంది అనమాట. మా వారి డ్రైవింగే కాబట్టి ఎర్లీ మార్నింగు కొంచెం ట్రాఫిక్ అది కూడా ఎక్కువ ఉంటుంది కాబట్టి ప్లెజెంట్గా తాపీగా స్లోగా వెళ్ళొచ్చు అని ఎప్పుడు కూడా మార్నింగే ప్రయాణం పెట్టుకుంటామండి.
ఏం డ్రైవర్ గారు ఆపారు?
ఆయిల్కమ్మా.
ఇదిగోండి పెట్రోల్ కొట్టించుకోవటానికి ఇక్కడ ఆగామన్నమాట. ఇక్కడ నుంచి హైవే ఎక్కేస్తే సరాసరి ఎన్ని కిలోమీటర్లు అండి? వంద వస్తుందా? వంద వస్తుంది. డ్రైవర్ గారు టిఫిన్ ఇప్పిస్తారా?
తెప్పిస్తామండి.
ఈవేళ మీ అంకుల్ గారిని డ్రైవర్ని చేసాం.
మా వారికి డ్రైవింగ్ ప్యాషన్ అండి. ఆయనకి హెవీ వెహికల్స్తో పాటు డ్రైవింగ్ అన్నీ వచ్చండి. అంటే లారీలు, బస్సులు, ట్రాక్టర్లు ఇవి కూడా డ్రైవింగ్ వచ్చండి. ఆయనకి అంత ప్యాషన్ అనమాట. ఎందుకంటే వాళ్ళ చిన్నాన్నగారు వాళ్ళకి బస్సు సర్వీస్ ఉండేది కాకినాడలో. అందువల్ల ఈ బస్సు స బస్సుల డ్రైవింగ్ కూడా వచ్చనమాట అండి. అందువల్ల మా వారి డ్రైవింగు చాలా ప్లెజెంట్గా ఉంటుందండి. ఎటువంటి టెన్షన్ లేకుండా ఆరాంగా కూర్చోవచ్చు అన్నమాట అండి.
ఏమండి, ఇదివరకు పంట మీద దాటేవాళ్ళం కదా బందర్ వెళ్ళటానికి, ఈ బ్రిడ్జి ఉండేది కాదు.
ఇక్కడ
ఇక్కడ పంటి దాటి వెళ్ళేవాళ్ళం అనమాట మా జిల్లాలోకి.
ఇప్పుడంటే ఇలా కూర్చుని కారులో హాయిగా కబుర్లు చెప్తూ పాత పాటలు వింటూ ఉన్నాను కానండి, ఒకప్పుడు అసలు నాకు బస్సు కానీ కారు కానీ అసలు పడేది కాదండి.
పెళ్ళైన కొత్తలో భీమవరం నుంచి మచిలీపట్నంకి బస్ మీద వెళ్ళి వస్తూ ఉండేదాన్ని అనమాట. మా వారు ఉంటే కనుక ఇద్దరం కలిపి స్కూటర్ మీద వెళ్ళేవాళ్ళం. నేను ఒక్కదాన్ని పుట్టింటికి వెళ్ళినప్పుడు పిల్లలతోటి బస్ మీద వెళ్తే అండి, భీమవరం నుంచి మచిలీపట్నానికి వెళ్ళేంతవరకు, మచిలీపట్నం నుంచి భీమవరానికి వచ్చేంతవరకు వామిటింగ్స్ అవుతూనే ఉండేయండి. అది తలుచుకుంటే ఎప్పుడు నవ్వొస్తూ ఉంటుందన్నమాట. ఈ రోడ్డు అంతా కూడా మన తోటకి వెళ్ళే రోడ్డు. ఈ టర్న్ తిరిగితే ఇదిగోండి ఇక్కడ ఈ రోడ్డు ఉంది చూడండి. ఇక్కడి నుంచి సరాసరి వెళ్తే మనకి తోట ఉంది కదా, మామిడి తోట, ఆ తోటకి వెళ్ళే రోడ్డు అనమాట అండి. ఊరు నుంచి వచ్చిన తర్వాత ఒక రోజు వెళ్ళాలండి. పెద్ద కాయలు అయ్యి ఏమీ లేవు అని చెప్పారు అక్కడ ఊరు వాళ్ళు. అయినా సరే ఒకసారి వెళ్ళి చూడాలి కదండి. మన సెంటర్ దాటిన తర్వాత లక్ష్మీపురం దరిదాపుకి వెళ్ళిన తర్వాత అక్కడ ఒక హోటల్ ఉంటుందండి, మహాలక్ష్మి రెస్టారెంట్ అని రోడ్డు పక్కనే. నెంబర్ వన్గా ఉంటుందండి టిఫిన్, చాలా బాగుంటుందన్నమాట. ఇంతకుముందు కూడా మేము టిఫిన్ చేసాము. పాపం హోటల్ ఆయన గుర్తుపట్టి అంటున్నారు, మా పిల్లలు ఉంటే చాలా సరదా పడేవాళ్ళండి, మీతో ఫోటో దిగేవాళ్ళు అని చెప్తున్నారు అనమాట. పర్లేదులే బాబు, మరోసారి వచ్చినప్పుడు నేను ముందు ఇన్ఫామ్ చేస్తానులే అని అంటున్నా. కానీ ఎలా కుదురుతుందండి, అప్పటికప్పుడు అనుకుని బయలుదేరుతాం కదా. టిఫిన్ మాత్రం బ్రహ్మాండంగా ఉందండి. వేడివేడిగా ఇడ్లీ బోండా వేసి ఇచ్చారు. టిఫిన్ చేసేసి ఇగోండి మళ్ళీ బయలుదేరుతున్నా. హోటల్ అబ్బాయినే ఇటుకొచ్చి బాబు కొంచెం మమ్మల్ని వీడియో తీయి అని వాళ్ళనే అడిగానండి. మరి మా ఇద్దరిని వీడియో తీసేవాళ్ళు ఎవరు ఉంటారండి? ఎవరు కనిపిస్తే వాళ్ళని, బాబు ఈ ఫోన్ పట్టుకుని అక్కడి నుంచో నాన్న మేము వస్తూ ఉంటాము అని మేము వచ్చేది కాస్త వీడియో తీసుకున్నాను. ఎందుకంటే ఎంతసేపు మీ అంకుల్ గారు నేను ఒక్కొక్కళ్ళమే కనిపిస్తూ ఉన్నాం కదా. ఇక మళ్ళీ అక్కడి నుంచి ట్రావెలింగ్ కొనసాగి ఇక మధ్యాహ్నం అంతా విజయవాడలో మాకు పని ఉన్నదండి. ఆ పని అంతా చూసుకుని మేము గుంటూరు చేరేసరికి ఈవినింగ్ ఫోర్ అయిందండి. అందుకనే ఫోర్కి వస్తాను అని చెప్పాను అనమాట. ఇక నాలుగు గంటలకి వెళ్ళేసరికి మన ఫ్యామిలీ మెంబర్స్ అందరూ చాలామంది ఉన్నారండి. అలానే గుంటూరు బ్రాడీపేటలో యాక్సిస్ బ్యాంక్ రోడ్డులోనే ఉంటుందన్నమాట అండి. సఖీ షోరూమ్ కొత్తగా ఓపెన్ చేశారు. ఆ షోరూమ్కే అనమాట వెళ్ళింది. నేను మన ఫ్యామిలీ మెంబర్స్ని కలవటం ఇదంతా వీడియోగా Ammamaataలో అప్లోడ్ చేశాను, చూడండి. నాకు చాలా హ్యాపీగా అనిపించిందండి. ఎందుకంటే మన ఇంటికి ప్రతిరోజు వస్తూనే ఉంటారండి. రాలేని వాళ్ళు కొంతమంది కామెంట్స్ పెడుతూ ఉంటారు, మిమ్మల్ని కలవాలని ఉందండి, మా ఊరు వచ్చినప్పుడు చెప్పొచ్చు కదా, పలానా ఊరు మాది అని చెప్తూ ఉంటారు. అన్ని ఊళ్ళకి నాకు వీలవ్వకపోవచ్చు, కానీ గుంటూరుకి నాకు వీలయ్యిందండి. అందుకనే ముందే అనౌన్స్ చేశాను. అందరూ వచ్చి కలిశారు. నాకు భలే సంతోషంగా అనిపించిందండి. అలానే నేను వెళ్ళినప్పటి నుంచి అక్కడ త్రీ అవర్స్ స్పెండ్ చేశానండి. త్రీ అవర్స్ ఒక ఆవిడ నా కోసం వెయిట్ చేస్తూనే ఉన్నారు. వాళ్ళకి గుంటూరు రైల్వే స్టేషన్లో హోటల్ అంటండి. ఇదిగోండి వీరు.
అది కూడా రైల్ కోచ్ క్యాంటీన్ అంటండి. అమ్మ మీరు ఒక్కసారన్నా మా క్యాంటీన్కి రావాలి, మీరంటే నాకు చాలా ఇష్టం అని త్రీ అవర్స్ తను అలానే వెయిట్ చేస్తూ ఉండి నా పనంతా అయిన తర్వాత కూడా ఉండి తీసుకొచ్చిందండి. నాకు ఎంత అభిమానం ఉంటే అలాగా వెయిట్ చేయగలరండి. తనకి పీక్ అవర్స్ హోటల్ అవర్స్ అంటే అయినా సరే మూడు గంటల పాటు తను అలా వెయిట్ చేసి, అంటే నేను వెళ్ళిపోతానేమో రమ్మనమని చెప్పేస్తే రాకుండా వెళ్ళిపోతానేమో అని కంగారికి తను అట్లానే వెయిట్ చేసిందండి. నాకు చాలా చాలా ఆనందంగా అనిపించింది. వైఫ్ అండ్ హస్బెండ్ ఇద్దరు కూడా మెయింటైన్ చేస్తారంట. మీకు కనిపిస్తోంది చూడండి రైల్ బోగీలాగా, అది హోటల్ అండి. సూపర్ ఉన్నదనమాట. అసలు లోనకి చూస్తే లోనకి వెళ్ళి చూస్తే ఆశ్చర్యపోయాను. మొత్తం హోటల్లాగా మార్చారు, కానీ భోగి అనమాట అది. ఇది గుంటూరు రైల్వే స్టేషన్లో ఉంటుందండి. టిఫిన్ కూడా ఆసమ్ ఉన్నది, చాలా బాగుంది. నాకు ఆ లోన అట్మాస్ఫియర్ అదంతా కూడా చాలా గమ్మత్తుగా అనిపించి బాగుందండి. లోన ఆల్రెడీ కొంతమంది టిఫిన్ చేస్తూ ఉన్నారనమాట. వాళ్ళు నన్ను చూసి గుర్తుపట్టి వాళ్ళు కూడా, అమ్మ ఇదేంటి మీరు ఇక్కడికి వచ్చారు అని చెప్పి ఆశ్చర్యంగా పలకరిస్తే నాకు అక్కడ కూడా హ్యాపీగా అనిపించిందండి. ఎక్కడ గుంటూరులో రైల్వే స్టేషన్లో రైల్ కోచ్ హోటల్లో మన ఫ్యామిలీ మెంబర్స్ ఉండటం అనేది ఆశ్చర్యంగా అనిపిస్తుంది కదా. అలానే వారు వారి అమ్మాయి ఇద్దరు కూడా మన వీడియోస్ని ఫాలో అవుతూ ఉంటారంటండి. పలకరిస్తే చాలా సంతోషంగా అనిపించిందండి. అలానే హోటల్ వారి అమ్మాయి వాళ్ళ ఫ్యామిలీ అందరూ కూడా, వాళ్ళ హస్బెండ్, వాళ్ళ అమ్మాయి, వాళ్ళ చెల్లిగారి పిల్లలు, వాళ్ళ అన్నయ్య అందరూ కూడాని హోటల్లో వెయిట్ చేస్తూ ఉన్నారండి, నేను వస్తాను అని చెప్పి. అలా కూడా నాకు చాలా చాలా సంతోషంగా అనిపించిందండి. నేను ఎవరినండి, ఒక యూట్యూబర్ని నేను. నన్ను ఇంత ఆత్మీయంగా ఒక ఇంటి సభ్యురాల్లాగా నన్ను ట్రీట్ చేస్తున్నారు చూడండి, అది మాత్రం తలుచుకుంటే చాలా ఆనందంగా అనిపిస్తూ ఉంటుందండి. ఇదైతే ఎవరికో కానీ దక్కని అదృష్టం అండి. భగవంతుడు నాకెందుకు ప్రసాదించాడో ఆయన ఆశీస్సులు మీ అందరి రూపంలో, ప్రేమాభిమానాల రూపంలో నా మీద కురిపిస్తున్నాడండి. నిజంగా మీ అందరి ప్రేమ భగవంతుని ఆశీర్వాదంతో సమానం అండి నాకు.
మీ మీద అభిమానం అలా త్రీ అవర్స్ నేను మీకోసం వెయిట్ చేసాను నా లైఫ్ టైంలో.
అవునవును చెప్తున్నారు అంకుల్.
నేను మాది బ్రాడీపేట షాప్ ఉంది పక్కనే, అక్కడ తీసుకెళ్ళాలని మా వారు అన్నారు, అక్కడ సిట్టింగ్ లేదు కదా ఇబ్బంది పడతారు, ఇక్కడ తీసుకురా అన్నారు. అమ్మ మీరు తినండి అమ్మ ఫస్ట్. అమ్మ ఎప్పటి ఆవిరి కుడుము.
ఇదేంటమ్మా స్పెషల్?
వాళ్ళ హోటల్ స్పెషల్ ఆవిరి కుడుము అంటండి. చాలా టేస్ట్గా ఉంది. దాని మీద నెయ్యి, కారపొడి అన్నీ వేసి ఆవిరి కుడుము అంటారు కదా, అంటే మినప్పిండితో వేస్తారు కదా అది, అట్లనే రవ్వ దోశ అన్నీ తినలేకపోతున్నాం. అసలే నైట్ టైం ఫుడ్ అవాయిడ్ చేశాను, ఎప్పుడన్నా కొంచెం తింటానండి. అలాంటిది హెవీ అయిపోతుంది. మళ్ళీ నెక్స్ట్ జ్యూస్ తెచ్చారు, బనానా జ్యూస్. అమ్మ నాకు హెవీ అయిపోతుందిరా అంటే, కొంచెం తీసుకోండి అమ్మా సరిపోతుంది, పర్లేదు కొంచెం అన్నా తీసుకోండి అని చెప్పి వాళ్ళంటే అంత ప్రేమగా అభిమానంగా పెట్టినప్పుడు నేనేదో ఇట్లా కొద్దిగా తినేసి వద్దు అని ప్లేట్ పెట్టేయటం ఇలాంటిది మనకి మనస్కరించదు కదా. ఇంకా అట్లానే ఆయన నేను ఇద్దరం కూడా తిన్నాము. సూపర్ టేస్ట్ ఉన్నాయండి, వద్దు అని అనలేకపోయామన్నమాట, అంత టేస్ట్గా ఉన్నాయి. అన్నిటికీ మించి వారి అభిమానం అండి, దాన్ని మించింది మరొకటి లేదండి. అంతే, ఈ తినే ఆహారమో లేకపోతే మరొకటో మరొకటో కాదండి, ఆ అభిమానానికి ఎవరైనా ఫిదా అయిపోవాల్సిందేనండి. ఇంకా అక్కడ చాలాసేపే గడిపామండి. కానీ లేట్ నైట్ అయిపోతుంది, మళ్ళీ డ్రైవింగ్ కష్టం అవుతుంది అని చెప్పి వారందరికీ బాయ్ చెప్పి బయలుదేరుతున్నానండి. కానీ వాళ్ళందరినీ వదిలి వస్తుంటే, ఏదో సంధ్యా రమ్య వాళ్ళని వదిలి వస్తుంటే ఎంత బాధగా అనిపిస్తుందో అలా అనిపించిందండి.
ఇక గుంటూరు నుంచి బయలుదేరేసరికి బాగా లేట్ నైట్ అయిపోయింది. వస్తూ మంగళగిరిలో మా మరిది ప్రేమ్ వర్క్ చేసే ఆఫీస్ దగ్గర ఆగామన్నమాట అండి. మా ప్రేమ్ ఇదివరకు సాక్షిలో ప్రింట్ మీడియాలో అంటే సాక్షి పేపర్లో వర్క్ చేసేవాడు హైదరాబాద్లో. ఆ తర్వాత మా వారికి ఆపరేషన్, హార్ట్ ఆపరేషన్ అవటంతో భీమవరానికి వచ్చేసాడండి. నేను న్యూస్ చెప్పేదాన్ని కదా, మా లోకల్ న్యూస్ సిటీ కేబుల్ ఆ ఛానల్కి సీఈఓగా తను వర్క్ చేసేవాడు.
ఆ తర్వాత సాక్షి ఛానల్కి ఫ్రీలాన్స్గా వర్క్ చేస్తూ ఉన్నారు, అంటే ఇంటి నుంచే అనమాట అండి. ఇంటర్వ్యూస్ అవి ఉన్నప్పుడు మాత్రం తను టూర్లు వెళ్ళి వస్తూ ఉండేవాడు కదా. అయితే ఇప్పుడు తను సోషల్ మీడియా ఇన్ఛార్జ్గా పదవీ బాధ్యతల్ని తీసుకోవాల్సి వచ్చిందనమాట. అందువల్ల మంగళగిరి తాడేపల్లిలో సీఎం ఆఫీస్లో తన వర్క్ ప్లేస్లోనే అక్కడే ఉంటున్నాడండి. ఈ గ్లాస్ డోరు ప్రేమ ఛాంబర్ అనమాట అండి. ఎదురుగుండానే one fifty members daily work చేస్తూ ఉంటారంటండి. డే టైం అయితే ఫుల్ ప్యాక్డ్ ఉంటారంట. వాళ్ళందరినీ చూసే విధంగా ఈ ఛాంబర్ ఉంది.
అగో బాబాయ్ ఆఫీస్, హాయ్ చెప్పు. బాబాయ్ ఛాంబర్ ఇది.
వైట్లో వైట్ కలిసిపోతుంది.
కలిసిపోయి వైట్ షర్ట్ వేసుకున్నావు. లోనంతా కూడా ఇట్లా ఉంటుందన్నమాట. ఇది బాబాయ్ ఎక్కడ చేస్తున్నాడు అంటున్నారు కదా, ఇదిగో తాడేపల్లిలో.
అందరికీ బా అందరికీ బాబాయ్ చేసేసావు. అందరూ బాబాయ్ అంటే మొన్న అక్కడ ఆవిడ కనిపించి నాకంటే పెద్ద ఆవిడ నన్ను బాబాయ్ అంటుంది.
ఈవేళ చాలామంది అడిగారు నిన్ను. ఇదనమాట బాబాయ్.
వాళ్ళ ఆఫీస్ వాళ్ళు కూడా ఒకళ్ళిద్దరు వచ్చి పలకరించారు అనమాట అండి. ఏంటండి సారు బాగా వర్క్ హాలిక్ అని చెప్తున్నారనమాట. నిజానికి ప్రేమ పని రాక్షసుడని చెప్పొచ్చండి. అసలు అంత డెడికేటెడ్గా వర్క్ చేసే వాళ్ళని నేను ఇంత మటుకు ఎక్కడా చూడలేదండి. అంటే తన పని తప్ప ఇంకేమీ తెలియదు.
అంటే మోసం చేయటం, అబద్ధాలు ఆడటం, రాజకీయాలు ఆడటం, పని నుంచి తప్పించుకోవటం, ఇటువంటి ఏమీ తెలియదు. వాటి స్పెల్లింగ్ కూడా తెలియదని చెప్పొచ్చండి. కానీ ఆశ్చర్యం ఏంటంటే ఒక్కోసారి యాజమాన్యాలకు ఇలా ఉండటం కూడా నచ్చదండి. అంటే అది వారి వారి అభిప్రాయాలు అనుకోండి. కానీ ప్రేమ లాంటి మంచి వ్యక్తికి ఎప్పుడు కూడా భగవంతుడు బాగా చూస్తాడు, మంచి భవిష్యత్తు ఉంటుంది అని నేను ఎప్పుడూ నమ్ముతానండి. కానీ నాకు చాలా ఆశ్చర్యం కలిగించే విషయం ఏంటంటే ప్రేమను అందరూ అన్యాయం చేసే విధంగా, తనని దోచుకునే విధంగా, తన శ్రమను దోచుకునే విధంగానే ప్రవర్తిస్తూ ఉంటారండి. అది తలుచుకుంటే చాలా బాధగా అనిపిస్తూ ఉంటుంది. కానీ నేను మా వారు మాత్రం అండి, మాకు ఒక కొడుకు ఉంటే ఎంత బాగా చూసుకుంటామో, బాగా కాదండి, ఎంత జాగ్రత్తగా కాపాడుకుంటామో అంత జాగ్రత్తగా కాపాడుకుంటాము. ముప్పై ఏళ్ల క్రితం ఒకరోజు మా మామయ్య గారు, నేను, మా వారు, ప్రేము, మా మామయ్య గారు గురువు గారు కడారు కూర్మాచార్యులు గారి దగ్గరికి వెళ్ళామండి. అప్పుడు పరిస్థితులు ఏవో బాగాలేదని వెళితే ఆయన అన్నీ చెబుతూ, అమ్మా ఇదిగో ఈ అబ్బాయిని బాగా చూసుకోమ్మా, నీ బిడ్డలకి మంచి జరుగుద్ది అని చెప్పారు. తనని నేను చూసేదేముంటుంది మామయ్య గారు, తన లైఫ్ తనకు ఉంటుంది కదా అని అంటే మామయ్య గారు ఏమోనమ్మా గురువులు ఎందుకు అలా చెప్తారో మనం పాటించాలి అని అన్నారు. కానీ కాలం గడిచే కొద్దీ అర్థమైందనమాట అండి, ఓహో మేము చూడాల్సి వస్తుందన్నమాట అని చెప్పి. కాకపోతే దానివల్ల నేను మా వారు మాట కూడా పడవలసి వస్తుందండి. కానీ పర్వాలేదండి, మనం మనుషులకి నచ్చకపోయినా పర్వాలేదు, భగవంతుడికి నచ్చేలా ప్రవర్తిస్తే చాలు అనే నా ఒక ఆలోచన ఉంటుంది. నేను ఎప్పుడూ చెప్తూ ఉంటాను కదండి, గత నాలుగేళ్లుగా చూస్తున్న మీ అందరికీ కూడా అర్థమయ్యి ఉంటుంది. మాకే కదండి, సంధ్య రమ్యకు కూడా వాళ్ళ బాబాయ్ అంటే పంచ ప్రాణాలు అనమాట అండి. ఒక ఫ్రెండు, ఫిలాసఫరు, గైడు, అన్నయ్య అన్నీ వాళ్ళ బాబాయేనండి. భగవంతుడి లీల చాలా గమ్మత్తుగా ఉంటుందండి. అందుకే నాకు కొడుకునివ్వలేదేమో అని కూడా అనుకుంటానండి. ఏది ఏమైనా ప్రేమ ఆఫీస్ని మీ అందరికీ చూపించడం నాకు చాలా హ్యాప్ హ్యాపీగా అనిపిస్తుందండి. అంటే ఇంతకు మించి మనం వివరంగా చూపించకూడదండి. నిజానికి ఇక్కడ అంతా ప్రొహిబిటెడ్ అనమాట అండి. మనం కెమెరా అవన్నీ కూడా యూజ్ చేయకూడదు. ఏదో కొద్దిగా మాత్రం కవర్ చేశాను అంతే అండి. నిజానికి ప్రేమకి అక్కడ హౌస్ కూడా ఇచ్చారనమాట అండి, ఫర్నిష్డ్ హౌసే. మీరు ఇక్కడే ఉండి మార్నింగ్ టెంపుల్కి వెళ్ళి దర్శనం అవన్నీ చేసుకుని చక్కగా తాపీగా వెళ్ళొచ్చు కదా అని ప్రేమ అంటే, మా వారు మాత్రం మరుసటి రోజు ఆయనకి పని ఉన్నదండి, అందుకనే లేదు బయలుదేరిపోతాము అంటే లేట్ నైట్ డ్రైవింగ్కి మాత్రం ఒప్పుకోలేదండి ప్రేమ. డ్రైవర్ని అరేంజ్ చేశాడనమాట. డ్రైవర్ గారు వచ్చిన తర్వాత ఇక హ్యాపీగా భీమవరం బయలుదేరామండి. బాబాయ్ ఎక్కడ వర్క్ చేస్తున్నాడు అని అడుగుతున్నారు కదండి. బాబాయ్ ఆఫీస్ అంతా కూడా మీకు చూపించాను, మీకు నచ్చిందండి? నచ్చితే కనుక తప్పకుండా చెప్పండి. నాకైతే ఆఫీస్ చాలా బాగా నచ్చిందండి. ఈ రోజుకైతే ఇదేనండి. మరో మంచి వీడియోతో మళ్ళీ కలుస్తా. అప్పటి వరకు ఉంటానండి.